హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను boneless fish fry dum biryani చూపిస్తున్నానండి. చాలా సింపుల్గా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా ఈజీ అండి, పెద్ద కష్టపడాల్సిన ఏమీ అవసరం లేదు. మరి ఈ ఫిష్ దమ్ బిర్యానీ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను, తప్పకుండా చూసేయండి. ఫస్ట్ అయితే ఒక 2 లీటర్ దాకా వాటర్ అనేది తీసుకున్నానండి. అందులో పలావ్ దినుసులు అన్నీ కూడా వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్టు, ఆయిల్, ఉప్పు ఇవన్నీ వేసుకుని ఈ నీళ్ళని బాగా మరిగించుకోవాలి. అలాగే పలావ్ బియ్యం కూడా నేను ఒక అర కేజీ దాకా తీసుకున్నానండి. బియ్యాన్ని శుభ్రంగా కడిగి ఒక 10 నిమిషాల పాటు నానబెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇక్కడ నేను బోన్లెస్ చేప ముక్కలు ఒక అర కేజీ తీసుకున్నానండి. ఏ చేప అయినా తీసుకోవచ్చు, అపోలో ఫిష్ కూడా తీసుకోవచ్చు. ఈ చేప ముక్కలు కొంచెం పెరుగు, కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకుని శుభ్రంగా కడిగేసుకోండి. శుభ్రంగా కడిగిన తర్వాత ఒక 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టు, రుచికి సరిపడా కారం, అలాగే చికెన్ మసాలా 1 స్పూన్, ఫిష్ మసాలా 1 స్పూన్, గరం మసాలా 1 స్పూన్, రుచికి సరిపడా ఉప్పు, అలాగే కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని ఈ మసాలా మొత్తం కూడా చేప ముక్కలకి ఈ విధంగా బాగా పట్టించాలి. ఒక 10 నిమిషాల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఆ తర్వాత ఫ్రై చేసుకుందామండి. ఇక్కడ నేను ఫ్రై కోసం ఒక కడాయి పెట్టేసుకొని తగినంత ఆయిల్ వేసుకొని ఇప్పుడు మనము మసాలా పట్టించిన చేప ముక్కలు వేసేసుకొని చేప ముక్కలు కొంచెం దోరగా అయ్యేంత వరకు అటు ఇటు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడిగా ఉన్నప్పుడే చేప ముక్కలు వేసుకుంటే అంటుకోకుండా ఉంటాయండి, చక్కగా వేగిపోతాయండి. అటు ఇటు కూడా జాగ్రత్తగా ఈ విధంగా ఎర్రగా వేపుకొని ఒక బౌల్లోకి తీసేసుకోండి. అదే ఆయిల్లో ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు, 2-3 పచ్చిమిర్చి, అలాగే ఒక 2 లవంగాలు, 2 దాల్చిన చెక్కలు కూడా వేసుకోవాలండి. ఈ ఉల్లిపాయల్లోనే ఒక టమాటా కూడా వేసుకుంటున్నాను. అలాగే పుదీనా, కొత్తిమీర కూడా వేసుకోవాలి. గరం మసాలా అర స్పూను, చికెన్ మసాలా అర స్పూను, అలాగే ఫిష్ మసాలా ఒక అర స్పూన్ వేసుకుంటున్నాను. ఒక అర స్పూన్ కారం కూడా వేసానండి. అలాగే ఒక కప్పు దాకా పెరుగు వేసుకుంటున్నాను. రుచికి సరిపడా ఉప్పు. ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను, క్లిప్ మిస్ అయింది. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక అర స్పూన్ వేసుకొని స్టవ్ సిమ్లోని పెట్టుకొని ఈ గ్రేవీ అనేది దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఈలోపు రైస్ అనేది ప్రిపేర్ చేసుకుందాము. ఈ వాటర్ అనేది బాయిల్ అవుతుంది కదండి, నానబెట్టిన రైస్ వేసేసుకొని ఒక 80% వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మనకి చూడండి, గ్రేవీ అనేది ఈ విధంగా ఆయిల్ అంతా సపరేట్ అయిపోతుంది అన్నమాట. ఇప్పుడు ఇందులోకి ఒక అరబద్ద నిమ్మరసాన్ని వేసుకోండి. నేను ఆయిల్ చాలా తక్కువ వేసి చేస్తున్నానండి. మీకు ఆయిల్ ఎక్కువ కావాలంటే ఆయిల్కి బదులు నెయ్యి వేసుకొని ఈ గ్రేవీలో బాగుంటుంది. నిమ్మరసం పిండిన తర్వాత ఫ్రై చేసిన చేప ముక్కలు ఉంటాయి కదండి, అవి ఒక ఫస్ట్ అయితే నేను 4 వేస్తున్నానండి. ఈ గ్రేవీలో ఒక 4 చేప ముక్కలు ముందైతే వేసేస్తాను.
ఈ విధంగా చేప ముక్కలు వేసిన తర్వాత 80% వచ్చేంత వరకు రైస్ని ఇప్పుడు మనము ఈ చేప ముక్కల్లో వేసేయాలన్నమాట. ఈ విధంగా రైస్ మొత్తం కూడా వేసేయండి. వేసిన తర్వాత మిగతా చేప ముక్కలు కూడా వేసేసేయాలి. పైన ఈ విధంగా వేసేయండి. ఫ్రై చేసిన చేప ముక్కలు ఆయిల్తో సహా ఈ విధంగా వేసేయండి. Food colour, yellow food colour వేస్తున్నాను. ఆ తర్వాత మనం రైస్ ఉడికించుకున్న నీళ్ళు ఒక హాఫ్ గ్లాస్ దాకా వేసుకున్నానండి. చిన్న గ్లాస్తో హాఫ్ గ్లాస్ వేసుకున్నాను. ఇందులోనే పుదీనా, కొంచెం కొత్తిమీర, బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసేసుకొని ఒక 10-15 నిమిషాల పాటు స్టవ్ సిమ్లోని పెట్టుకుని దమ్ పెట్టుకుంటే మనకి ఎంతో రుచిగా ఉండే ఫిష్ ఫ్రై బిర్యానీ రెడీ అయిపోద్ది అన్నమాట. ఈ విధంగా కొంచెం చల్లారిన తర్వాత సర్వ్ చేసుకోండి. మీకు రైస్ బాగుంటే బిర్యానీ అనేది చాలా బాగుంటుందండి. ముందు అనేది బాస్మతి రైస్ అనేది కొంచెం మంచిది తీసుకోండి, మీకు బిర్యానీ బాగా కుదురుతుంది. నేను ఈ బిర్యానీలోకి గోంగూర పచ్చడిలాగా చేశాను అనమాట. ఇది ముస్లిం స్టైల్లో బాగుంటుందండి. ఈ రెసిపీ కావాలంటే నాకు కామెంట్ చేయండి, తప్పకుండా పెడతాను. ఇప్పుడే లెంత్ ఎక్కువైందని చెప్పి యాడ్ చేయలేదు. గోంగూర రెసిపీ కావాలంటే అడగండి. Thank you.